మా తోటలో క్యారెట్ని హార్వెస్ట్ చేస్తున్నామండి. చూసి దిష్టి పెట్టేయకండి. అసలు ఇంటికి తీసుకెళ్ళడానికి ఒక లారీ బుక్ చేద్దాం అనుకున్నాం. కానీ వీళ్ళకి ఎందుకు అంత ఖర్చు, అంత శ్రమ అని చెప్పి ఒకే ఒక క్యారెట్ చెట్టు వచ్చిందనమాట. ఆ చెట్టు కూడా చాలా అందంగా పెద్దగా వచ్చిందని చెప్పి మా వాడు దాని కింద బోలెడన్ని దుంపలు ఉంటాయని అన్నాడు.
ఒకదానికి ఒకటేనా?
బుజ్జి బుజ్జిది.
ఇది పెసరు వచ్చింది కొంప తీసి.
మరేంటి?
కాదు కాదు.
కానీ ఒక క్యారెట్ చెట్టుకి ఒక క్యారెట్ ఉంటుందని నేను అన్నాను. కానీ వాడు వినలేదు, చాలా ఉంటాయి అన్నాడు. తవ్వుతున్న కొద్దీ రియాలిటీ తెలిసింది వాడికి. కనీసం ఆ ఒక్క దుంపైనా కూడాను పుష్టిగా పొడవుగా చక్కగా వస్తుందని అనుకున్నాడు. కానీ మన దీపావళికి కాల్చుకునే కుంపి ఉంటుంది చూసారా, చిన్న సైజు కుంపి అంత వచ్చిందనమాట. భలే సరదాగా అనిపించింది. ఒక్క క్యారెట్ వస్తే ఏమైందండి, ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారంతో సమానం. ఎందుకంటే మేము పండించుకున్నది కదా, ఆరెంజ్ కలర్లో భలేగా ఉంది. ఈ పైన ఉండే ఆకులు కూడాను చక్కగా చిన్నగా కట్ చేసి మనం పెసరపప్పుతో వండుకోవచ్చుట, చట్నీ కూడా చేసుకోవచ్చుట. కానీ మొన్ననే నాకు క్యాంప్ ఉండటం వల్ల నేను చేయలేదు. నెక్స్ట్ టైం అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తాను, అది కూడా మీకు వీడియో పెడతాను అనమాట. సరదాగా పెట్టిన వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.